పాటొచ్చి పదేళ్ళైనా ఇంకా పవర్ తగ్గలేదంటూ గబ్బర్ సింగ్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, గుర్తుంది కదా? ఇప్పుడు రాజమౌళి తెరకెక్కించిన ట్రిపుల్ ఆర్ సినిమాలు చూసినా కూడా ఇదే అనిపిస్తోంది. ఈ సినిమా విడుదలై మూడు సంవత్సరాలు అయిపోయింది, అయినా కూడా ఇప్పటికీ ట్రిపుల్ ఆర్ మత్తులోనే ఉంది హాలీవుడ్. మన వాళ్ళు ఈ సినిమాను మర్చిపోయి ఇతర సినిమాలతో బిజీ అయిపోయారు. ట్రిపుల్ ఆర్ తర్వాత ఇటు రాజమౌళి మహేష్ బాబు సినిమాతో బిజీ అయిపోతే జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమా చేసి ఇప్పుడు వార్ టూ కూడా పూర్తి చేస్తున్నాడు. నెక్స్ట్ ప్రశాంత్ నీల్ డ్రాగన్ సినిమా లైన్లో ఉంది. ఇక రామ్ చరణ్ కూడా గేమ్ చేంజర్తో రావడమే కాకుండా ఇప్పుడు పెద్ది సినిమాతో బిజీగా ఉన్నాడు. ఇలా ఎవరికి వారు ఫుల్గా బిజీగా ఉన్న హాలీవుడ్కు మాత్రం ఇంకా ట్రిపుల్ ఆర్ మత్తు వదలడం లేదు. ఇప్పటికీ ఆ సినిమాను పొగుడుతూనే ఉన్నారు వాళ్ళు. ఎప్పుడు ఛాన్స్ దొరికితే అప్పుడు ఆ సినిమాను ప్రమోట్ చేస్తూనే ఉన్నారు. తాజాగా ఆస్కార్ అధికారిక పోస్టర్ మీద ట్రిపుల్ ఆర్ సినిమా పోస్టర్ పడింది. ఇదే విషయాన్ని వాళ్ళు అధికారికంగా ట్వీట్ చేశారు. అసలు విషయం ఏంటంటే ఇప్పటి వరకు ఆస్కార్ అవార్డుల కేటగిరీలో స్టంట్ డిజైన్ లేదు, ఇప్పుడు దాన్ని కూడా యాడ్ చేస్తున్నారు. దానికోసమే ట్రిపుల్ ఆర్ పోస్టర్ వాడుకున్నారు. ఈ సినిమాలో ఇంటర్వెల్ సీక్వెన్స్లో జూనియర్ ఎన్టీఆర్ యానిమల్స్తో ఎంట్రీ ఇచ్చే సీన్ ఉంటుంది కదా, దాన్ని వాళ్ళు స్టంట్ డిజైన్ పోస్టర్ పబ్లిసిటీ కోసం వాడుకున్నారు. ఇప్పటి నుండి ఆస్కార్లో స్టంట్ డిజైన్ కేటగిరీ కూడా ఉంటుంది అంటూ ట్రిపుల్ ఆర్ సినిమా పోస్టర్ అందులో జోడించారు. హాలీవుడ్లో ఎన్నో అద్భుతమైన యాక్షన్ సినిమాలున్నా కూడా వాటిని అన్నింటినీ కాదని మన రాజమౌళి ట్రిపుల్ ఆర్ సినిమాలోని యాక్షన్ సీన్ వాడుకున్నారంటే హాలీవుడ్ మీద ఈ సినిమా ప్రభావం ఎంత ఉందో అర్థమవుతోంది. కేవలం ఇప్పుడు మాత్రమే కాదు, ఆ మధ్య ఫీఫా కూడా ట్రిపుల్ ఆర్లో నటించిన మన ఎన్టీఆర్ పేరును తమ ట్విట్టర్ పేజీలో పోస్ట్ చేసింది. ఫుట్బాల్ దిగ్గజాలు నైమర్, తావేజ్, రొనాల్డో పుట్టినరోజు ఒకే రోజు కావడంతో ముగ్గురి పేర్లలోని మొదటి అక్షరాలు కలుపుతూ ఎన్టీఆర్ అంటూ ఫీఫా తన అధికారిక ట్విట్టర్లో పోస్ట్ చేసింది. అప్పట్లో ఎన్టీఆర్ దీన్ని లైక్ చేయడంతో పాటు షేర్ కూడా చేశాడు. అంతేకాదు, హాలీవుడ్ దగ్గర దర్శకులు Christopher Nolan, James Cameron, Steven Spielberg లాంటి వాళ్ళు కూడా ట్రిపుల్ ఆర్ సినిమాను ఆకాశానికి ఎత్తేశారు. ఇప్పుడు ఆస్కార్ ట్విట్టర్లో స్టంట్ డిజైన్ కోసం మన సినిమాను వాడుకున్నారు. ఇది మన ఇండియన్ సినిమాకు జరిగిన గౌరవం అంటున్నారు సగటు సినీ అభిమానులు.